ఆగం చేయకుండా మంచి పరిష్కారం అయిపోతే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే రామ్మోహన్ గారు, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ వాదన కరెక్టే అంటున్నారు. అదే క్రమంలో కాంగ్రెస్ ఏమో గతంలో మీరు అధికారం ఉన్నప్పుడు ఎందుకు చేయలేదంటూ ప్రశ్నించడం కావచ్చు. సరే, మీరు వాళ్ళు వీళ్ళు ఇద్దరు తప్పే అంటున్నారు, దాంట్లో నేను ఏకీభవిస్తున్నాను. ఇదే క్రమంలో వాస్తవానికి 4 జిల్లాలు ఇప్పటికే 4 ఆ పోలీస్ కమిషనరేట్లు ఏర్పాటు చేశారు కనుక ఆ 4 పోలీస్ కమిషనరేట్కు అనుసంధానంగా 4 జిల్లాలు చేయాలి. సో దాంతో సమస్య పరిష్కారం అయితే అంటున్నారు. కానీ ఇందులో ఫోర్త్ సిటీ అనేది చెప్పి మరి ఒకటి కొత్తగా ఒక నగరాన్ని నిర్మిస్తానని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో ఫోర్త్ సిటీకి కూడా ఒక కమిషనరేట్ ఏర్పాటు చేశారు, చేవెళ్ళ, మొయినాబాదు, మహేశ్వరం ఇవన్నీ కలుపుకుంటూ. సో దానికి సంబంధించిన పరిష్కారం ఎట్లా సాధ్యమవుతుంది?
ఇప్పుడు ఏమంటున్నానంటే నేను తూర్పు సిటీ అంటే ఒకటి ఫోర్త్ సిటీలు పెట్టేయండి, నష్టం ఏముంది అంటున్నా. ఇప్పుడు తూర్పు ఎల్బీ నగర్ తర్వాత ఉన్నాయని ఏదైతే మన ఫోర్త్ సిటీకి అనుసంధానంగా ఉందో ఫోర్త్ సిటీ పెట్టే నష్టం ఏముంది అంటున్నాను. చేస్తే ఇప్పుడు నష్టమేం లేదు. ఎల్బీ నగర్ ఇందులో కలపండి, మన హైదరాబాద్ సికింద్రాబాద్ లో కలపండి ఎల్బీ నగర్ ను, నష్టం ఏముంది అంటున్నాను. అంటే మీరు ట్యాంక్ బండ్ లేవల్ తీసుకొని అక్కడికి గీత గీసినట్టు తూర్పు పడమర ఉత్తర దక్షిణ 4 ఉంటాయి కదా, మన తూర్పు ఆబాద్ అంతా ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ ఉంటది, జిల్లా పేరు మాత్రం వేరే జిల్లా పేరు మార్చొద్దు అంటున్నా. మన మున్సిపల్ కార్పొరేషన్ పేరు పెట్టండి ఏదైనా ఒకటి, ఫ్యూచర్ సిటీ కార్పొరేషన్ అంటే నష్టం ఉంది అంటున్నాను. కమిషనరేట్ పేరు ఏది పెడుతున్నారో అదే పెట్టండి అంటున్నాను నేను. ఇప్పుడు 4 జిల్లాలు, 4 కార్పొరేషన్లు, 4 పోలీస్ కమిషనరేట్ అన్ని 4 చేయండి అంటున్నాను, లేకపోతే 5 చేయండి అంతే. కనుక నష్టమేం కాదు. ఇప్పుడు మనకు అది పంచుడు కథ కాదు. 300 వార్డు చేసినప్పుడే గూగుల్ మ్యాప్ చూసి చేశారు. నేను చెప్పాను కదా, కొన్ని అసంబద్ధంగా ఎల్వీ నగర్ వాడి పేరు తీసేయడం, అట్లాగే జీనోమ్ వ్యాలీ తీసుకొచ్చి సైబరాబాద్ ఏమో మనకు పడమట్టుకుంటది, ఏది మన హైదరాబాద్ సిటీకి, దాని ఉత్తరం దిక్కున 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న దాన్ని పెట్టుకొని చల్లగలిగితే ఎంత దుర్మార్గం. కనుక వీళ్ళు అధికారులకు జ్ఞానం లేకపోవచ్చు, రాజకీయ పార్టీలకు ఉండాలి కదా. అందరిని కూర్చుని పెడితే మీరు ఎంసీహెచ్ మీటింగ్ మన జిహెచ్ఎంసీ మీటింగ్ పెట్టండి, 150 మంది ఇప్పుడు కార్పొరేటర్లు ఉన్నారు, ఫిబ్రవరి 10 దాకా వాళ్ళే ఉంటారు. అందులో ఎమ్మెల్యే 30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 3 ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు కాకుంటే 8 మంది వస్తారు మొత్తం ఎంపీలు అందరు కలిస్తే. అందరు కలిసి కూర్చోమనండి, కూర్చొని పరిష్కారం చేస్తే అయిపోతుంది కదా. ఇవన్నీ పక్కన పెడదాం, లేకపోతే ఒక స్వతంత్ర సంస్థకు అప్పచెప్తాం, ఏ రాజకీయం ఉంది. అప్పుడు ఆటోమేటిక్ ఏమైంది అంటే వాళ్ళు ఈ రాజకీయాలు ఉంటాయి కదా, 4 చేయాలన్నా 5 చేయాలన్నా 3 చేయాలన్నా వాళ్ళే చెప్తారు, నష్టం లేదు కదా అంటున్నా. 3 చేస్తే కూడా మార్గం ఉన్నది
రామ్మోహన్ గారు, ఇప్పుడు ఇదంతా చేయడం అవసరం అంటారా?
కావాలి, ఎందుకంటే వికేంద్రీకరణ ఇప్పుడు ఎట్లాగూ అవసరం అంటే మొదలు పెట్టింది కదా. ఆట మొదలు పెట్టినప్పుడు శ్రీనివాస్ గారు మీరు నేను ఏం చేయలేం కదా, పాతది ఉంచి మనం కోరలేము. కనుక అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న దాన్ని కార్పొరేషన్ బృహత్ హైదరాబాద్ పేరు పెట్టింది కదా, 300 వార్డులు పెంచింది కదా. ఈ వార్డుల విభజన సరిగ్గా జరగాలి, జనాభా విభజన సరిగ్గా జరగాలి, జిల్లాల విభజన సరిగ్గా జరగాలి. దీనికి ఒక కమిటీ వేయమంటున్నాను నేను. కమిటీ వేస్తే ఈ లొల్లే ఉండదు కదా అంటున్నాను. కమిటీ వేస్తారా, నిపుణులతో మీటింగ్ పెడతారా, పెట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు కూడా కొంత పాసంగా ఉంటుంది, రాజకీయంగా కొంత అటు ఇటు ఉంటుంది, కాదంటలేదు నేను. కానీ 4 3 అంటే ఇప్పుడు పంచపాండవులు ఎంతమంది అన్నట్టు 4 కమిషనరేట్లు పోలీసు, 2 జిల్లాలు చూడండి, 3 జిల్లాలు, 4 కమిషనరేట్లు, 4 ఏమో మన కార్పొరేషన్, 3 కార్పొరేషన్ అంటే అసంబద్ధంగా ఉన్నది కదా. ఇప్పుడు కూడా పరిపాలనలో 4 వ్యవస్థలు ఒకే తీరు ఉండాలి.
జిల్లా, కార్పొరేషన్, పోలీస్ కమిషన్, ఈ మూడు ఒకటే రకంగా ఉండాలి, ఒకే పద్ధతిలో ఉంటే బాగుంటుంది. ఒకే ఏరియాకు సంబంధించిన ఈ మూడు ఉండాలి. జిల్లాలు మూడే నాలుగు నాలుగా మూడా లెక్క పెట్టండి, కార్పొరేషన్ నాలుగా మూడా లెక్క పెట్టండి, తర్వాత కమిషనరేట్ కూడా నాలుగా మూడా. అంటే ఇప్పుడు ఏమైంది, కార్పొరేషన్ 4 చేస్తా అంటున్నారు, 3 చేస్తా అంటున్నారు, కమిషనరేట్ 4 చేసిండ్రు కదా. మరి అటువంటి జిల్లాలు కూడా 4 చేసేయండి. ఇప్పుడు ఎట్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉంది, హైదరాబాద్ ఉంది, రంగారెడ్డి, 3 జిల్లాలు ఉన్నాయి కదా. ఒక సికింద్రాబాద్ చేస్తే 4 జిల్లాలు అయిపోతాయి. అప్పుడు 4 జిల్లాలు, 4 కమిషనరేట్లు, 4 మున్సిపల్ కార్పొరేషన్లు, ఓడిసిపోతుంది కదా లెక్క అంటున్నాను. ఏరియా
ఓకే రామ్మోహన్ గారు,
చెప్పండి
ఇప్పుడు యాక్చువల్గా జంట నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్ను మనం పిలుచుకునే వాళ్ళం. ఇప్పుడు దాన్ని మల్కాజ్గిరి కమిషనరేట్లో కలపడం ద్వారా నిజంగానే బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్టు సికింద్రాబాదు అస్థిరత్వానికి ఏమైనా ప్రమాదం జరుగుతుందంటారా?
అని
దాని సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా భంగం వాటిల్తాయని కూడా ఆరోపణలు చేస్తూ నిజంగా అలాంటి ప్రమాదం ఉందంటారా?
ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఆరోపణ చేస్తున్న బీఆర్ఎస్ ఏం చేసింది కదా అని అడుగుతున్నాను కాంగ్రెస్ అనే ప్రశ్న. అయి గతం కదా అంటారా? ఇప్పుడు ప్రభుత్వం దగ్గర కూర్చోండి, మేము తప్పు చేసినామయ్యా, మేము చేసిన మా చేతిలో అధికారం నువ్వు చేయలేకపోయినా తప్పు అయింది, చెప్పలేసుకోండి, ఇప్పుడు ప్రభుత్వం ముందట ప్రతిపాదన పెట్టండి, ఎవడొద్దు అంటున్నాడు అంటున్నాను. నిజంగానే సికింద్రాబాద్ అస్తిత్వానికి భంగం అంటున్నాడు తలసాని శ్రీనివాస యాదవ్ కానీ వాళ్ళందరూ లష్కర్ జిల్లా కావాలని అంటే అందరితో నేను ఏకీభవిస్తున్నాను. జిల్లా కావాలని కోరుతున్నాను కదా. ఇప్పుడు 3 జిల్లాలు 3 కార్పొరేషన్లు అంటున్నారు కదా శ్రీనివాస్ గారు, 4 ఏమో కమిషనరేట్లు అంటున్నారు కదా. ఒక జిల్లా పెంచండి, సికింద్రాబాద్ జిల్లా పేరు చేయండి, కార్పొరేషన్ 4 చేయండి అంటున్నాను. లేదు కదా. ఇప్పుడు పెంచితే తగ్గిస్తే కష్టం, కానీ పెంచితే నష్టమే. మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా మారదు, అట్లా ఉంచండి అండి. సికింద్రాబాద్ హైదరాబాద్ కలిసిన జనాభా 90 లక్షలు ఉంటుంది శ్రీనివాస్ గారు. ఇప్పుడు 2011 లెక్క ప్రకారం 75 లక్షలు. ఏది హైదరాబాద్ సికింద్రాబాద్ పాతది, ఏది 10 కలవక ముందు అని చెప్తున్నాను.
అవును అవును
అటువంటిది గ్రేటర్ హైదరాబాద్ జనాభా 75 లక్షలు అయినప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పాతది, ఇప్పుడున్న గ్రేటర్ హైదరాబాద్ జనాభా 90 లక్షలు అవుతుంది కదా, 40 లక్షలు పక్క ఏం కలుస్తున్నాయి.
అవును
నేనేమంటున్నాను, హైదరాబాద్ సికింద్రాబాద్ వేరు చేస్తే 40 లక్షలకు జిల్లా అవుతుంది, 40 లక్షల జనాభాకు ఒక కమిషనరేట్ అవుతుంది, 40 లక్షల జనాభాకు ఒక కార్పొరేషన్ అవుతుంది, మంచిది కదా అంటున్నాను కదా.
అవును. సో ఓవరాల్గా ఇదంతా కాంగ్రెస్.
మళ్ళీ వార్డులు కూడా 75 వార్డులకు ఒక
రామ్మోహన్ గారు,
చెప్పండి.
ఈ 150 డివిజన్లను 300 డివిజన్లకు విస్తరించడము, అదే క్రమంలో 21 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు విలీనం చేయడం, ఓకే, ఇదంతా గ్రేటర్ హైదరాబాద్ను మెట్రోపాలిటన్ సిటీల సరసన చెప్పడానికి బాగానే ఉంది. కానీ ఇదంతా పరిపాలన సౌలభ్యం కోసమేనా? దీంట్లో ఇంకేదన్నా ప్రభుత్వం ఇంకా ఆదాయ మార్గాల కోసం చేస్తుందా? అసలు వాస్తవం ఏంటి చెప్పండి సార్.
అదే మార్గాలు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు మున్సిపాలిటీ ఉన్నప్పుడు పనులు తక్కువ ఉంటాయి, కార్పొరేషన్ అయితే పనులు ఎక్కువ అయితే సౌకర్యాలు కూడా పెరుగుతాయి కదా అంటున్నాను.
అవును.
ఇప్పుడు మీరు చూడండి శ్రీనివాస్ గారు, వేరు వేరు పాలక వర్గాలు ఉండడం వల్ల మంచిదని. అందుకనే ఏకీకరణ ఎంత మంచిదో వికేంద్రీకరణ కూడా అంతే మంచిది అంటున్నాను. కేంద్రీకృత పాలన వద్దు, మీరు ఏదైతే 4 కలిపి అన్ని కలిపి ఓటరింగ్ లోపల చేయడం మంచిది అంటున్నాను. దీన్ని 4 చేస్తే అయిపోద్ది కదా. ఇప్పుడు 4 కమిషనరేట్లు ఉన్నప్పుడు 4 జిల్లాలు చేయండి, 4 మన కార్పొరేషన్ చేస్తే అయిపోద్ది కదా, ఓ లెక్క అవుతుంది కదా. కమిషనర్ కలపడం ఎంత మంచిదో దాన్ని విభజిస్తే అంత మంచిది అంటున్నాను. అది వికేంద్రీకరణ సిద్ధాంతం పాటించమని చెప్తున్నాను. అందరి అభిప్రాయాలు తీసుకొని చేస్తే ఇటువంటి అరమర్కలు ఉండే అంటున్నాను నేను.
అంటే కేవలం ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి, దాన్ని కౌంటర్ చేయడం కాకుండా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు అనుకూలంగా ఏది ఉంటుందో ఆ నిర్ణయం తీసుకోవాలంటారు ఫైనల్గా.
ఖచ్చితంగా వికేంద్రీకరణ చేయండి, 4 జిల్లాలు, 4 కార్పొరేషన్లు, 4 కమిషనర్లు చేయండి, అప్పుడు లొల్లి పోద్ది అంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మరి కాసేపటి క్రితమే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో మరి ఇక తెలంగాణలో కార్పొరేషన్లు కావచ్చు, మున్సిపల్ రిజర్వేషన్లు ఖరారు చేశారు. సో 10 కార్పొరేషన్లు, 121 మున్సిపాలిటీల రిజర్వేషన్లు ఖరారు ప్రభుత్వం అయితే చేసింది. సో కార్పొరేషన్లు ఎస్సీలకు 1, ఎస్టీలకు 1, బీసీలకు 3, జనరల్ 5. మున్సిపాలిటీలకు వచ్చేసరికి బీసీలకు 38, ఎస్సీలకు 17, ఎస్టీలకు 5, జనరల్ 61. సో జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఓవరాల్గా మహిళా general, Mahabubnagar corporation BC, Mancherial corporation BC, Karimnagar corporation BC, Nizamabad corporation general మహిళ, so Ramagundam corporation SC, Kothagudem corporation ST, Nalgonda corporation general మహిళ, ఖమ్మం కార్పొరేషన్ జనరల్ మహిళ, వరంగల్ కార్పొరేషన్ జనరల్. సో ఓవరాల్గా దీంట్లో నాకు మున్సిపాలిటీల్లో మరి సుప్రీంకోర్టు ఇచ్చిన ఏదైతే 50% రిజర్వేషన్లకు కట్టుబడి చేసింది అనుకోవచ్చా? దీంట్లో మున్సిపాలిటీల్లో బీసీలకు 38% ఎలా సాధ్యమైందంటారు, ఏం చెప్తారు సార్?
మంచి ప్రశ్న శ్రీనివాస్ గారు. దీన్ని ఎందుకు సాధ్యమైందంటే గతంలో కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే ఉంది, పెద్ద కొత్త ఏం చేయలేదు వీళ్ళు కూడా. ఎందుకు సాధ్యమైందంటే పంచాయతీలలో ఎస్సీ ఎస్టీ జనాభా ఎక్కువ ఉంటది కనుక ఎస్సీ ఎస్టీ జనాభా మున్సిపాలిటీలో నగరాల్లో చాలా తక్కువ ఉంటది. అందుకని ఎస్సీ ఎస్టీకి తక్కువ సీట్లు వచ్చినప్పుడు మిగతా సీట్లు బీసీలో పెరిగినాయి. 50% జనరల్, 50% రిజర్వేషన్ మించొద్దన్నారు కదా, దాని వరకు ఏమైందంటే 2019లో అదే జరిగింది. 2019లో కేసీఆర్ తక్కువ తగ్గించారు రిజర్వేషన్లు అన్నారు, కానీ పంచాయతీలో 22% తగ్గితే మున్సిపాలిటీలో ఇదే 34% తగ్గింది. గతంలో కూడా 35% అని లెక్క తప్పది, 34-35% ఉంటుంది. ఎందుకంటే ఈ రెండింటికి కలిపి ఏదైతే ఎస్సీ ఎస్టీ జనాభా ఎంత ఉందో 15% దాటలే ఏది మొత్తం మున్సిపాలిటీ కార్పొరేషన్ కలిపితే కనుక దానివల్ల ఏమైందంటే 50% లోబడే ఈ రిజర్వేషన్ దక్కింది. అప్పుడు బీసీ ఎక్కువ రిజర్వేషన్ తగ్గకపోతే కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తక్కువ కావడం వల్ల ఇది జరిగింది. మనకు ముఖ్యంగా నగరాలకు వలసలు తక్కువ వస్తారు, ఎస్సీ ఎస్టీలు ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో ఉంటున్నారు కనుక పంచాయతీల్లో జరిగిన అన్యాయం బీసీలకు ఇది న్యాయం చేయబడ్డది అంటున్నారు. ఇక్కడ ఆటోమేటిక్ గా 35% దాకా బీసీలకు వచ్చింది రిజర్వేషన్. రిజర్వేషన్ల ప్రకటన పూర్తిగా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు సిద్ధంగా ఉన్నది. వీళ్ళు రిజర్వేషన్ ఇచ్చింది కదా శ్రీనివాస్ గారు, నెక్స్ట్ ఈ వీక్ లో.